హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Telugu facts. నిజంగా టైం ట్రావెలర్స్ ఉన్నారా? Time travel అనే కాన్సెప్ట్ మనం ఎక్కువగా మూవీస్లో చూస్తుంటాం. కానీ ఇది నిజంగా జరిగితే ఈ అద్భుతమైన రియల్ ఇన్సిడెంట్స్ మీ అభిప్రాయాన్ని మార్చేస్తాయి. సైంటిఫిక్ ఆధారాలు లేవు, కానీ ఈ సంఘటనలు విన్నవారు నిజంగానే షాక్ అయ్యారు. నైన్టీన్ ఫార్టీ వన్లో సౌత్ ఫోర్క్ బ్రిడ్జ్, బ్రిటిష్ కొలంబియాలో జరిగిన ఓ రీఓపెనింగ్ సెరమోనీలో తీసిన ఫోటోలో ఒక వ్యక్తి sun glasses, printed modern T shirt, zipper jacket వేసుకుని హ్యాండ్లో పోర్టబుల్ కెమెరా పట్టుకుని ఉన్నాడు. చుట్టూ ఉన్న వాళ్ళంతా నైన్టీన్ ఫార్టీస్ ట్రెడిషనల్ స్టైల్లో ఉండగా ఈ వ్యక్తి మాత్రం పూర్తిగా ఫ్యూచర్ లుక్లో ఉన్నాడు. ఆ కాలంలో అలాంటి sun glasses, graphic T shirts, portable cameras లేవు. ఈ ఫోటో నిజమైనదని ఫోటోగ్రఫీ ఎక్స్పర్ట్స్ నిర్ధారించారు. అందుకే చాలామంది అతన్ని టైం ట్రావెలింగ్ hipster అని పిలుస్తారు. టూ థౌజండ్లో టైం ట్రావెల్ ఇన్స్టిట్యూట్ ఫోరంలో ఒకరు John Titor అనే పేరుతో మెసేజెస్ పోస్ట్ చేయటం మొదలుపెట్టారు. అతను చెప్పిన కథ, నేను ట్వంటీ థర్టీ సిక్స్ నుంచి వచ్చాను, యూఎస్ఏలో పెద్ద సివిల్ వార్ జరగబోతుంది, I B M five thousand one hundred అనే పాత కంప్యూటర్ తీసుకువెళ్లడం నా మిషన్. అతను చెప్పిన I B M five thousand one hundred hidden features అప్పటికి చాలా మందికి తెలియని సమాచారం. అతను ప్రిడిక్ట్ చేసిన కొన్ని పొలిటికల్ మరియు టెక్నాలజికల్ ఈవెంట్స్ తరువాత నిజమయ్యాయని చెబుతారు. టూ థౌజండ్ వన్ తర్వాత అతను ఫోరం నుంచి మాయమయ్యాడు. ఇంకా అతని గురించి డిస్కషన్స్ రెడిట్లో నడుస్తూనే ఉన్నాయి. నైన్టీన్ ఫిఫ్టీలో టైమ్ స్క్వేర్ న్యూయార్క్ సిటీలో ఒక వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోయాడు. పోలీసులు అతని డ్రెస్ ఐటమ్స్ పరిశీలించగా అవన్నీ పద్దెనిమిది వందల కాలానికి సంబంధించినవి. అతని పాకెట్లో పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఇచ్చిన ఐడి, పర్సులో పాత కాయిన్స్, ఒక వింటేజ్ లెటర్ ఉన్నాయి. రికార్డ్ చెక్ చేసినప్పుడు తెలిసింది అతను పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో మిస్సింగ్ అయిన Rudolph Fentz అనే వ్యక్తి సరిగ్గా అదే సమయంలో ఉన్నాడు. అంటే అతను నేరుగా పద్దెనిమిది వందల డెబ్బై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభైకి Time Travel చేశాడా? పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో Charlie Chaplin cinema the సర్కస్కు సంబంధించిన బిహైండ్ the scenes వీడియోలో ఒక ఓల్డ్ ఉమెన్ చెవిలో ఏదో డివైస్ పెట్టుకుని నడుస్తూ మాట్లాడుతుంది. చూడటానికి అది మొబైల్ ఫోన్లా ఉంది. అప్పట్లో సెల్ ఫోన్స్ లేవు. కొంతమంది అది హియరింగ్ ఎయిడ్ అనుకుంటున్నారు. కానీ ఆ కాలంలో అలాంటి షేప్ ఉన్న హియరింగ్ డివైజెస్ ఉండవు. ఈ వీడియో కూడా ఇప్పటికీ టైం ట్రావెల్ ఎవిడెన్స్ గా పరిగణించబడుతుంది. ఈ సంఘటనలు నిజంగా జరిగాయంటే Time Travel ఆల్రెడీ జరిగిందా? ఇవి ఫేక్ అనుకోవాలా లేదా నిజం అనుకోవాలా? మీకు Time Travel చేసే అవకాశం వస్తే మీ ఫ్యూచర్లోకి వెళ్తారా లేదా పాస్ట్లోకి వెళ్తారా? మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన Telugu Facts ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.